ఎన్నో వ్యయ ప్రయాసల తరువాత మేము ఈ వీడియోలని మీ ముందుకు తీసుకువస్తున్నాము. కార్యక్రమం మధ్యలో వచ్చే ఒకటి రెండు ప్రకటనలను దయచేసి స్కిప్ చేయకండి. అదే మాకు ఆదాయం.
జై శ్రీమన్నారాయణ. ఓం శ్రీ గురుభ్యోం నమః. తిరుప్పావై ఇంతకుముందు మనం రెండు పాశురాలు నేర్చుకున్నాం కదా, ఇప్పుడు మూడవ పాశురం నేర్చుకుందాం. ఈ పాశురం కూడా మూడవ రోజు పాశురం కూడా చాలా విశేషమైంది. కావున ఇది రోజు నిత్యం చదవాలనుకునే వాళ్ళు ఈ పాశురాన్ని కూడా రెండు సార్లు అనుసంధానించాల్సి ఉంటుంది. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి సోచ్చిష్టాయాం సృజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. అన్నవయల్ పుదువై ఆండాల్ అరంగర్కు పన్ను తిరుప్పావై పల్పదియం ఇన్నిషయాల్ పాడి కొడుతాల్ నర్పామాలై పూమాలై சூடி கொடுத்தாளை சொல்லு சூடி கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாடியருளவல்ல பல்வலையாய் நாடி நீ வேங்கடவர்க்கென்னை விதியென்ற விமாத்தம் நாங்கடவா வண்ணமே நல்கோ. ఆండాల్ తిరువడిగలే శరణం. ఓంగి యులకలందా, ఓంగి యులకలందా, ఓంగి యులకలందా, అక్కడ మీరు కామా పెట్టుకోవచ్చు. ఉత్తమన్ పేర్పాడి, ఉత్తమన్ పేర్పాడి. రెండవ లైన్కి వెళ్దాం. నామం నంపావైకు, అక్కడ కామా పెట్టుకోండి. నామం నంపావైకు, నామం నంపావైకు. చాత్తి నీరాడినాల్, చాత్తి నీరాడినాల్, చాత్తి నీరాడినాల్.
మూడవ లైన్. తీంగిన్రి నాడెల్లాం తీంగిన్రి నాడెల్లాం తీంగిన్రి నాడెల్లాం, అక్కడ కామా పెట్టుకోండి. తింగళ్ ముమ్మారి పెయ్దు, తింగళ్ ముమ్మారి పెయ్దు, తింగళ్ ముమ్మారి పెయ్దు. ఓంగు పెరుం ఓంగు పెరుం ఓంగు పెరుం, అక్కడ కామా పెట్టుకోవచ్చు. చెన్నలూడు కయలుహళ, షెన్నెలూడు కయలుహళ. ఇక్కడ కయలుహళ అన్న కాడ మీరు గమనించాలి, అక్కడ గానే ఉంటుంది, కానీ మనం పలకడం కాబట్టి గాకి హాకి మధ్యస్థంగా పలకాలి. కయలుహళ. ఐదవ లైన్. పూంగువళై పోదిల్ పూంగువళై పోదిల్ పూంగువళై పోదిల్, అక్కడ కామా పెట్టుకోండి. పొరివండు కన్పడుప్పా పొరివండు కన్పడుప్పా పొరివండు కన్పడుప్పా. ఆరవ లైన్. తేంగాదే పుక్కిరిందు తేంగాదే పుక్కిరిందు తేంగాదే పుక్కిరిందు, అక్కడ కామ. శీర్తములై పత్తివాంగా శీర్తములై పత్తివాంగా శీర్తములై పత్తివాంగా. కొన్ని పుస్తకాల్లో ఈ లైనుకు సంబంధించిన ఇప్పుడు నేను చెప్పిన వాంగ అనే పదం కింది లైన్లో ఉంటుంది. కన్ఫ్యూజ్ కాకుండా దాన్ని పై లైన్లో యాడ్ చేసుకోండి. పత్తి వాంగ. ఏడవ లైను. కుడం నిరైకుం కుడం నిరైకుం కుడం నిరైకుం, అక్కడ కామ. వళ్ళల్ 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 పెరుంబషుక్కల్ పెరుంబషుక్కల్ పెరుంబషుక్కల్.
నీంగాద సెల్వం, నీంగాద సెల్వం, నీంగాద సెల్వం అక్కడ కామ, నిరైందేలో రెంబావాయ్, నిరైందేలో రెంబావాయ్, నిరైందేలో రెంబావాయ్. ఇప్పుడు లైన్ మొత్తం చెప్తాను. ఓంగియులగలంద ఉత్తమన్ పేర్పాడి நாங்கள் நம் பாவைக்கு சாத்தி நீராடினால் தீங்கின்றி நாடெல்லாம் திங்கள் மும்மாரி பெய்து ஓங்கு பெரும் சென்னலோடு கயலுகலா பூங்குவளைப் போதில் பொறிவண்டு கண்படுப்பா தேங்காதே புக்கிரிந்து சீர்த்தமுலை பத்தி வாங்கா குடம் நிறைக்கும் வள்ளல் பெரும் பசுக்கள் குடம் நிறைக்கும் வள்ளல் பெரும் கசுக்கள் நீங்காத செல்வம் நிறைந்தேலோரெம்பாவாய் நீங்காத செல்வம் நிறைந்தேலோరెంబావాయ్. ఇది విశేష పాశురం. ముందుగానే చెప్పాను కదా, విశేష పాశురం కాబట్టి తిరుప్పావై వ్రతం చేసేటప్పుడు దీన్ని రెండుసార్లు అనుసంధించాల్సి ఉంటుంది. ఇందులో వామనుడే త్రివిక్రమణుడుగా ఎదిగే వృత్తాంతం మనకు తెలియజేశారన్నమాట. సమృద్ధిగా సిరి సంపదలు కలగాలంటే ఈ పాశురం చదవాలని కూడా పెద్దలు తెలియజేశారు. హారతి టైంలో కూడా ఈ పాశురాన్ని అనుసంధానిస్తారన్నమాట. తిరుప్పావై మొత్తం అయిపోయాక హారతి ఇచ్చేటప్పుడు కూడా ఈ పాశురాన్ని అనుసంధానం చేస్తారు. ఇది మీరు అందరూ రాసుకోండి. ఇది మనకు ఎలా అంటే, బాగా వర్షాలు అనుకూలంగా పడి పంటలు సమృద్ధిగా పండినప్పుడు ఆ వరి చేలల్లో చేపలు ఎంత సంతోషంగా తిరుగుతాయో అది రైతులకు తెలుస్తోందండి, మనకన్నా ఎక్కువ రైతులకు తెలుస్తుంది. ఈ పాశురాన్ని అనుసంధానిస్తే మన జీవితాలు కూడా అలా సమృద్ధిని కలుగచేస్తాయి అని తెలియజేస్తుందన్నమాట. త్రివిక్రముడు, త్రివిక్రముడు అంటే వామనుడికి ఇంకో పేరు త్రివిక్రముడు. ఆ త్రివిక్రముడు అంటే వామనుడు ఏం చేశాడండి?
లోకాలన్నిటినీ కొలిచిన స్వామి అంటే తను దానము అడిగేటప్పుడు పెద్దగా అయిపోతాడు కదా, ముల్లోకాలంత పెద్దగా అయిపోతాడు. చిన్నగా ఉన్న వామనుడు పెద్దగా అయిపోయినప్పుడు, దానం తీసుకునే వల్ల పెద్దగా అయిపోయినప్పుడు త్రివిక్రముడు అని అంటారు. ఇంద్రాది దేవతలందరూ కూడా రాజ్యం ఇవ్వడం కోసం పెరిగాడప్పుడు స్వామి పరమాత్మ. ఆండ ఈ త్రివిక్రముణ్ణి ఎందుకు చెప్తోంది, వామనుడి గురించి ఇందులో ఎందుకు చెప్తోంది అని అంటే ఆండాళ్ తల్లి ఉద్దేశం మనకు అర్థం చేసుకోవాలి మనం. స్వామి నామాలను పలకడం, స్వామిని చేరి మనకున్న ఈతి బాధలన్నీ కూడా పోగొట్టుకోవడం కోసం, దేశంలో కరువు కాటకాలు లేకుండా ఉండి ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలి, నెలలో మూడు వర్షాలు వచ్చి అందరూ క్షేమంగా ఉండాలి. కాలము అనేది మన భారతదేశంలో అలాగే ఉండేదండి ఇంతకు ముందు. ఇప్పుడంటే కాలాలన్నీ మారిపోయాయి కదండి. సంవత్సరం అంతా కూడా మనకు వేడి గోచరిస్తూనే ఉంటుంది. అసలు దసరా అప్పటి నుండి మనకు చలి మొదలయ్యేది. అలాంటిది మన దేశంలో చలి అనేది మనకు తెలియకుండా అయిపోయి వేడి మాత్రమే ఇస్తుంది. ఇదంతా ఎందుకు జరుగుతుంది నేను అందరికీ చెప్పేంత పెద్దదాన్ని కాదు, నాకేమీ తెలియదు. కానీ మానవులం మన సౌఖ్యాల కోసం ఏర్పరచుకునే వాటి పొల్యూషనే ఇదంతా అని శాస్త్రజ్ఞులే చెప్తున్నారండి. దాన్ని మన ఈ వెదర్ని కాపాడుకునే బాధ్యత మన మీదనే ఉంటుంది. అందరం అది తెలుసుకొని మెసులుకుంటే ముందు తరాల వాళ్ళకి మంచి కాలాన్ని అందించిన వాళ్ళం అవుతామని మా గురువుగారు చెప్పిన మాట నేను వినిపిస్తున్నానంతే. అట్లా అయితేనే పాడి పంటలన్నీ వృద్ధిగా ఉంటాయట, సమృద్ధిగా పండుతాయంట. క్షేమంగా ఉండాలి మనమందరం, పాడి పంటలతో దేశమంతా సుభిక్షంగా ఉండాలని, రైతు బాగుంటేనే దేశం బాగుంటుందని ఆండాల్ తల్లి మనకు ఈ శ్లోకం ద్వారా తెలియజేసింది. రేపు నాలుగవ శ్లోకం నేర్చుకుందాం. మీరు సబ్స్క్రైబ్ చెయ్యడం, లైక్ చేయడం, కామెంట్ చేయడం మాత్రం మానుకోకండి. వీళ్ళు ఈ వివిపి ఛానల్ వాళ్ళు అందించే ఈ బృహత్తర కార్యక్రమాన్ని మనమందరం ఎంతో సులభంగా మన ఇంట్లో కూర్చొని మనం నేర్చుకుంటున్నాం కాబట్టి మీరు ఆ విషయాన్ని దృష్టిగా ఉంచి వాళ్లకు చేయూతనిద్దాం. జై శ్రీమన్నారాయణ.